హ్మ్.
ఈవెన్ నాయకుల వెనకాల తుపాకులు పట్టుకుని వస్తారు, అవన్నీ నాటు తుపాకులు, నాటు బాంబులు.
అవును. హ్మ్. హ్మ్.
ఒక మన ఏరియాలో ఇదివరకు ఫ్యాక్షన్ ఏరియాలో ఎట్టుండేదో అట్టుండేది.
హ్మ్.
అది ప్రతి ఫ్యాక్షన్ ఏరియాకి ఒక్కొక్క లీడరు లాలూ ప్రసాద్ బ్యాచ్ అయ్యి ఉండేవాడు.
అవును.
అందువల్ల విరక్తి చెందినటువంటి వాళ్ళని టర్న్ చేయడంలో ఇతను సక్సెస్ అయ్యాడు.
హ్మ్.
బీసీ అస్త్రం వేస్తే ఎంబీసీ అస్త్రాన్ని తీసుకుని నితీష్ కుమార్ సక్సెస్ అయ్యాడు.
అవును. హ్మ్.
తను కాకపోతే ఏమైపోయిందంటే మనకి ఇక్కడ జనసేన ఎట్లాగో తను సింగిల్గా ఎదగదు, ఎవరో ఒకళ్ళతో మూవ్ అయితేనే నడుస్తుంది.
హ్మ్. హ్మ్.
తెలుగుదేశంతో కలిస్తే ఎక్కుతుంది, లేకపోతే లేదు.
అవును. హ్మ్.
అట్లాగే అక్కడ దాని పరిస్థితి కూడా అంతే.
హుహు. హ్మ్.
ఈ ఎవరో ఒకరితో కలవకుండా ఆయన ఇండివిజువల్ గెలవడం ఆయన వల్ల కావట్లే.
హ్మ్. హ్మ్.
కాబట్టి ఎప్పుడు ఓసారి లాలూ ప్రసాద్ వాళ్ళతో కలుస్తాడు, ఓసారి బీజేపీతో కలుస్తాడు.
హ్మ్.
కానీ ముఖ్యమంత్రి పదవి తన దగ్గర పెట్టుకుంటాడు.
హ్మ్. హ్మ్.
పెట్టేసుకుని దశాబ్దాలకు గడిపేశాడు.
హ్మ్.
ఇప్పుడు ఇన్నిసార్లు ఆయన్నే సీఎంగా చూశారు.
హ్మ్.
ఆ రోజుల్లో ఉన్న సమస్యలు అది పరిష్కారం అయిపోయింది. ఇప్పుడు అట్లా లేదు కదా.
హ్మ్. అవును.
బీహార్కి సంబంధించి ఏది ఆ దాన్ని ఏమంటారు, రౌడీ తుపాకీ రాజ్యం లేదు కదా ఇప్పుడు, చాలా వరకు తగ్గింది.
హ్మ్. హ్మ్.
కానీ అట్లని అక్షరాస్యత పెరిగిపోయిందా అంటే ఒక్క రోజులో మారిపోదు వ్యవస్థ, తను మార్చుకుంటూ వస్తున్నాడు.
హ్మ్. హ్మ్.
కానీ ఎదురయ్యే ఇప్పటికి కూడా మనకి ఇక్కడ బీహార్ వాళ్ళే పనులు చేసేవాళ్ళు బోల్డ్ ఎంతమంది.
అవును. ఎక్కువ వాళ్ళే. హ్మ్.
ఎందుకని అక్కడ ఉపాధి దొరికితే రారు కదా.
మెయిన్ అది. హ్మ్.
అక్కడ ఆ విధమైన సమస్యలు ఉన్నాయి.
హ్మ్.
కాబట్టి వాళ్ళకి సంబంధించినటువంటి అభిప్రాయం, ఇతర రాష్ట్రాలకు వెళ్ళినటువంటి బీహారీలు వెనక్కి వెళ్ళి ఓటేస్తే నితీష్కి వేస్తారా, తేజస్వికి వేస్తారా?
హ్మ్. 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 తేజస్వి యాదవ్. హ్మ్.
అక్కడ ఉన్నటువంటి వాళ్ళు ఎవరికి వేస్తారు?
హ్మ్. హ్మ్.
ఈ కాన్సెప్ట్ చుట్టూతో ఉంది.
హ్మ్.
బీహార్లో ప్రధానమైన అంశం ఏంటంటే పాలన అన్నది ఒక ఆస్పెక్ట్, భావోద్వేగం అనేది మరొక ఆస్పెక్ట్.
హ్మ్. హ్మ్.
తేజస్వి యాదవ్ క్రిందటిసారి కూడా సింగిల్ లార్జెస్ట్ పార్టీ అదే, కాకపోతే.
హ్మ్.